నమస్తే మిత్రులారా, నేను అడ్వకేట్ చౌహాన్. మిత్రులారా, ఒక కేసులోని విషయం ఏంటి అంటే, ఒక వ్యక్తి పది సంవత్సరాల క్రితము ప్రాపర్టీ కొనుగోలు చేసినాడు. ప్రాపర్టీ కొనుగోలు చేసినాడు కానీ షెడ్యూల్ ఆఫ్ the ప్రాపర్టీలో ఒక చిన్న తప్పు దొర్లింది. ఆ తప్పును సవరించుకోవడం కోసము ఎవరైతే అమ్మారో ఆ వ్యక్తిని కలిశాడు. వచ్చి దీని రెక్టిఫికేషన్ సవరణ చేయమని అడిగాడు. అతను రావట్లేదు. సో మనం ఒకసారి ప్రాపర్టీ కొనుగోలు చేసిన తర్వాత రెక్టిఫికేషన్ చేయాలనుకుంటే అవతల వ్యక్తి రాకపోతే మనం ఏం చేయడానికి అవకాశం ఉంటుంది? మిత్రులారా, మన దేశంలో స్పెసిఫిక్ రిలీఫ్ యాక్ట్ పంతొమ్మిది వందల అరవై మూడు అనే చట్టం ఉంది. ఈ చట్టంలోని సెక్షన్ ఇరవై ఆరు ప్రకారంగా ఎవరైనా ఒక వ్యక్తి ప్రాపర్టీ అమ్మిన తర్వాత ఆ సేల్ డీడ్ లో కావచ్చు, గిఫ్ట్ డీడ్ లో కావచ్చు, పార్ట్నర్షిప్ డీడ్ లో కావచ్చు, లేకపోతే ఇతర ఏదైనా ఒక డీడ్ లో తప్పు దొర్లితే సవరణ చేసుకోవడానికి suit for rectification of a deed అనే కోర్టులో కేసు ఫైల్ చేసుకుని సవరణ చేసుకునే అవకాశం మనకు ఉంటుంది.